ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. అశ్విని దేవతలు తిరిగి 20 నిమిషాలలో ఏ చిన్న పని చేసినా ఏమి కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. నిత్యజీవితంలో కూడా అందరూ ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటారు. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవన్నీ పోవాలి అనుకుంటూ ఉంటారు. అయితే అసలు కోరికలు ఏ సమయంలో కోరుకోవాలి, సమస్యలు పోవాలి అని ఎప్పుడు అనుకోవాలి, ఏ సమయంలో కోరికను కోరుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి, అలాగే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. అయితే మన పురాణాల ప్రకారం తథాస్తు ఏ సమయంలో తిరుగుతూ ఉంటారు అనేది ఈ వీడియోలో మనం అందుకని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మరి ఎందుకు ఆలస్యం, అశ్విని దేవతలే తథాస్తు దేవతలు. అశ్విని దేవతలు సూర్యపుత్రుడు, వీరు కవలలు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మ ముహూర్తంలో మేలుకొలుపుతుంది. ఆ తర్వాత వారు రథాన్ని అధిరోహించి వారి సోదరి ఉషాను ముందు కూర్చోబెట్టుకుని తూర్పు దిక్కు నుండి పడమర దిక్కుకు ప్రయాణిస్తారు. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్ణం. తథా అంటే ఆ ప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాన్ని మాటలు పదే పదే అంటే దాదాసుదేవతలు వెంటనే తథాస్తు అంటారు. ఇలా తథాస్తు అనే వారిని తథాస్తు దేవతలు అంటారు. సూర్యుడు భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి గురుదేశం వెళ్లిపోతుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరకు వెళ్తాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన వాళ్లే అశ్విని కుమారులు. వీరినే తథాస్తు దేవతలు, దేవతా వైద్యులు అని కూడా అంటారు. అశ్విని దేవతలు ఎప్పుడు బంగారు వ్రతం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. ప్రయాణించే మార్గంలో తథాస్తు అనుకుంటూ వేదమంత్రాలు జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా పంచరిస్తూ ఉంటారు. అశ్విని దేవతలు చేతిలో ఒక బెత్తం పట్టుకొని ఎక్కడ యజ్ఞయాగాలు జరుగుతూ ఉంటాయి అక్కడికి వచ్చి యజ్ఞ యాగాదుల సమీపంలో ఉన్న పూజా ద్రవ్యాలు, వాటికి సంబంధించినటువంటి వస్తువులు అక్కడ యజ్ఞం చేసే వారందరినీ ఆ బెత్తంతో తాకి వెళ్తూ ఉంటారు. దానివల్ల యజ్ఞ యాగాలు చేసినప్పుడు విశేషమైన ప్రయోజనం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇతరుల మంచి కోరుకునే వారు ఎవరైనా తథాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందట. అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని మరో చేత్తో అభయ హస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు. మన గురించి మనం ఏదైనా అనుకుంటే సదాస్తుదేవతలు వెంటనే తథాస్తు అని అంటారని, వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు అశ్విని దేవతలకు సంబంధించిన మంత్ర జపం చేస్తే అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. వీరు ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్లను అనేక సమయాలలో ఆహ్వానంపై వచ్చి శాస్త్ర చికిత్సల సైతం చేసినట్లు పురాణాల వర్ణన. అయితే అశ్విని దేవతలు ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకానికి వచ్చి అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు. ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అనుకుంటారో అదే జరుగుతుంది, ఎవరు ఏం కోరుకుంటారో అదే జరుగుతుంది. ఎవరు ఈ సమస్య పోవాలని అనుకుంటే ఆ సమస్య తీరిపోతుంది. ఆ సమయం ఏంటంటే సంధ్యా సమయం, దాన్నే ప్రదోష సమయం అని కూడా అంటారు. ప్రతిరోజు కూడా మీరు పంచాంగం చూసుకుంటే పంచాంగంలో సూర్యోదయం సూర్యాస్తమయం ఉంటాయి. సూర్య సమయానికి సరిగ్గా 20 నిమిషాల ముందు కాలాన్ని సంధ్యాకాలం అంటారు. దీన్నే ప్రదోషకాలం అని కూడా అంటారు. ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకున్నప్పుడు మీకు అక్కడ సూర్యాస్తమయం అని కనిపిస్తుంది. చాలామంది ఆ సమయంలో దీపం పెడుతూ ఉంటారు. అదే సమయంలో మీ మనసులో ఏ కోరిక కోరుకుంటే అది అశ్వినీ దేవతలకు వినిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ భక్తితో వాళ్ళ శక్తితో భూలోకమంతా ఆ సమయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే నాకు ఈ సమస్య తీరిపోవాలి, ఏదైనా కోరిక ఉంటే నాకు ఈ కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా మనసులో సంకల్పించుకొని ఓం శ్రీం అశ్వినియే నమః అని మీ మనసులో ఈ మంత్రాన్ని సంధ్యాకాలంలో జపించుకుంటూ ఉన్నట్లయితే ఆ అశ్విని దేవతలు భూలోక సంచారానికి వచ్చి మీ కోరిక వింటారు. అలాగే మీ సమస్య కూడా వింటారు. దానివల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య తీరిపోతుంది, నీ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా అందరూ ఖచ్చితంగా సూర్య సమయానికి ముందు ఉండే 20 నిమిషాల పాటు కాలాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. మీరు మంత్ర జపం చేయకపోయినా పర్వాలేదు, కేవలం కోరిక మాత్రం చెప్పుకోండి. ముఖ్యంగా ఆ సమయంలో చెడు మాటలు అస్సలు మాట్లాడుకోవద్దు. ఎవరినైనా తిడితే అవి జరుగుతాయి. ఆ సమయంలో ధనపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చెడు మాటలు అస్సలు మాట్లాడకూడదు. ఈ సమయంలో సమస్యలు పోవాలని, కోరికలు నెరవేరాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా జరుగుతాయి. ఆ సమయంలో మన దగ్గర ధనముండి కూడా లేదనుకుంటే లేకుండానే పోతుందట. మన గురించి కానీ ఇతరుల గురించి కానీ మంచి మాట్లాడుకోవాలి, చెడు మాట్లాడకూడదు. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులకు తధాస్తు దేవతలు తధాస్తు అంటూ ఉంటారు. కనుక ఇతరుల గురించి అయినా లేదా మన గురించైనా మనం చెడు మాట్లాడకూడదు, ఎప్పుడు కూడా మంచిగానే మాట్లాడుకోవాలి అని పురాణాలు చెబుతున్నాయి. సంధ్యా సమయంలో సొంత విషయాలను పలుమార్లు అంటే ఆ దృశ్యాన్ని చూసిన దేవతలు తథాస్తు అంటారు. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటే నిజంగానే అనారోగ్యం ప్రార్థిస్తుంది. కాబట్టి తిథి గదిలోని గురించి అసత్యాలు అవాస్తవాలు పలకడం మంచిది కాదు. చెడు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం లేదా మనకు చెడు జరుగుతుంది ఏమో అని భయపడటం వల్ల తథాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. వైద్యశాస్త్రానికి అధిపతులు అయిన ఈ దేవతలు కుడి చేతిలో అభయ ముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత సంజీవని ఐశ్వర్యకరణి లాంటివి ఔషధీలతలు, ఎడమవైపు మృత కాలుష్యాన్ని పట్టుకొని ధన్వంతరి కలిగి ఉంటారని పురాణాలు వర్ణిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.